శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం శ్రీ శుభకృతు నామ సంవత్సరం అంటే 2 ఏప్రిల్ 2022 సంవత్సరం నుంచి మార్చి 21, 2023 సంవత్సరం వరకు ఉన్నటువంటి సంవత్సర కాలంలో ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనేటువంటి అంశాన్ని తెలుసుకోవడంలో భాగంగా వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. వృషభ రాశి అనగానే కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం వృషభ రాశి కింద పరిగణిస్తాం. అయితే ఎవరికైతే పుట్టిన తేదీ వివరాలు తెలియవో వారు మీ పేరులో కనుక ప్రథమాక్షరం ఏదైతే ఉంటుందో ఈ, ఉ, ఏ, ఓ, వా, వి, ఉ, వే, ఓ అనేటువంటి అక్షరాలతో మీ పేర్లు కనుక మొదలయ్యేటట్లయితే మీరు వృషభ రాశి వారి కింద పరిగణించబడతారు. ఒక ఉదాహరణ చెప్పాలంటే ఈశ్వరరావు, ఊహ, ఏడుకొండలు, వెంకటేశ్వరరావు, ఓబులేసు, వాహిని, వీరరాఘవ ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా వృషభ రాశి వారి కింద పరిగణించబడతారు. ఈ సంవత్సరం గ్రహగతులను కనుక పరిశీలించినట్టయితే ప్రధాన గ్రహాలైనటువంటి గురు, శని, రాహుకేతువుల సంచారాన్ని పరిశీలిస్తే గురుడు వృషభ రాశి వశాత్తు లాభస్థానంలో ఏప్రిల్ 13వ తేదీన ప్రవేశించి సంవత్సరం అంతా సంచరిస్తున్నాడు. ఈ గురుగ్రహ శుభ ప్రభావం వల్ల ఈ సంవత్సరం మీకు ఆర్థికపరమైనటువంటి అంశాల్లో లోటుండదు. గతంలో చేసినటువంటి రుణాలు ఏమైనా ఉంటే అవి సంపూర్తిగా సమూలంగా తీర్చివేయగలుగుతారు. ఈ లాభస్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ పరిస్థితి రీత్యా మీకు మిగిలినటువంటి గ్రహాల యొక్క అనుగ్రహం ఉన్నా ఆగ్రహం ఉన్నా తుడిచిపెట్టుకుపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. గురువు మీనరాశిలో లాభస్థానంలో మీకు ఉండటం వల్ల ఆర్థికపరమైన అంశాల్లో, సంతానపరమైనటువంటి అంశాల్లో మంచి శుభవార్తలు వింటారు. చక్కగా ఆర్థికాభివృద్ధిని పెంచుకోగలుగుతారు. ఈ సంవత్సరం విలువైనటువంటి కళాఖండాలను కొనుగోలు చేస్తారు. వృషభ రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే ఈ సంవత్సరం నూతన ఆభరణాలు కానీ, నూతన స్థిర చర ఆస్తులు కానీ, నూతన వాహనాలు కానీ తప్పనిసరిగా మీ పేరును కొనుగోలు చేయడం అనేటువంటిది, వీటిల్లో ఏదో ఒకటి కొనుగోలు చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఈ సంవత్సరం శని భాగ్యస్థానంలో మకర రాశిలో సంచరిస్తున్నాడు.
ఏప్రిల్ 30వ తేదీ నుంచి జూలై 13వ తేదీ వరకు దశమ స్థానంలోకి కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కుంభేశని దుర్లభ అంటారు. అంటే కుంభంలో శని సంచరించడం అనేటువంటిది చాలా మంచిది. అయినప్పటికీ దశమ కేంద్రంలో ఈ శని సంచారం జరుగుతున్నటువంటి ఈ సమయంలో ఏ రకమైనటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు అంటే ఏదైనా సరే స్వతంత్ర వృత్తి చేసేవాళ్ళైనా, వ్యాపారం చేసేవాళ్ళైనా, ఉద్యోగం చేసేవాళ్ళైనా ఈ సమయంలో కాస్త జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి, చక్కగా చేసేటువంటి ఉద్యోగంలో గుర్తింపు పెరుగుతుంది, చేసేటువంటి వ్యాపారంలో ఎదుగుదల కనిపిస్తుంది. కానీ సడన్గా ఆకస్మికంగా ఒక పెద్ద దెబ్బ తగిలే అవకాశం ఉంది. అటువంటి పరిస్థితులు వచ్చేటట్లయితే శనికి ప్రత్యేక శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి. ఒకవేళ అవి జరిపించుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే తిరునల్లారులో కానీ, శని సింగానాపూర్లో కానీ, మందపల్లిలో కానీ ఈ సమయంలో శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. జరిపించేటట్లయితే శనీశ్వరుడి యొక్క అత్యంత శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇది కూడా చేయలేనటువంటి వారు మీ దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాలయంలో శనీశ్వరుడికి 8 శనివారాల పాటు తైలాభిషేకం జరిపించండి. ఇంకా సులభమైనటువంటి ఉపాయం ఏంటంటే ఈ సంవత్సరం మీరు శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం ఆంజనేయ స్వామి వారిని ప్రతి శనివారం పూజించండి. అలాగే శనివార నియమాల్ని పాటించండి. ఈ ఒక్క పరిహారం కాస్త జాగ్రత్తగా చేసుకోగలిగితే అత్యంత శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఇప్పటి వరకు రాహువు జన్మరాశిలో ఉంటున్నాడు. ఏప్రిల్ 14వ తేదీ నుంచి వ్యయభావంలోకి మేషరాశిలోకి ప్రవేశించి సంచరించడం మొదలు పెడతారు. ఎవరి వ్యక్తిగత జాతకంలో అయితే రాహు మహర్దశ జరుగుతుందో, రాహువు దుస్థానాల్లో ఉండి ఇబ్బందికరమైన స్థానాల్లో ఉండి ఇబ్బంది పెడుతూ ఉంటారో వారు మాత్రం రాహుకేతువులకు సంబంధించిన పరిహార క్రియలు పాటించండి. అయితే ఈ రాహుగ్రహ ప్రభావం వల్ల ఆదాయం ఎంత ఉన్నా ఖర్చు అనేటువంటిది ఆగదు. అలాగే అన్నీ ఉన్న మానసికమైనటువంటి ఆందోళన అనేటువంటిది పెరిగిపోతూ ఉంటుంది. ఈ వ్యయస్థానంలో ఉన్నటువంటి రాహు ప్రభావం వల్ల అకస్మాత్తుగా అనారోగ్య సమస్యలు, ఖర్చులు, కొన్ని ఇబ్బందులు, సడన్గా జరిగేటువంటి ఇన్సిడెంట్స్ వల్ల ఒక్కసారిగా షాక్కి గురవుతారు. కనుక ఎవరికైతే ఈ రాహుదశ జరుగుతూ ఉంటుందో వారు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలు. మిగిలిన వారికి గురుగ్రహ ప్రభావం వల్ల ఈ రాహువు యొక్క దుష్పరిణామాలు అనేటువంటివి మిమ్మల్ని అంటే అవకాశమే లేదు. ఓవరాల్గా ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంది. ఆర్థిక పరమైన అంశాల్లో ఈ సంవత్సరం మీరు అదృష్టవంతులని చెప్పవచ్చు. ఇక కేతు విషయానికి వచ్చేటట్లయితే షష్ఠ స్థానంలో సంచారం చేయడం జరుగుతోంది. ఈ కేతు గ్రహం అనేటువంటిది మీకు అత్యంత అనుకూలంగా ఉంది. శత్రువుల్ని సునాయాసంగా జయిస్తారు. శత్రుబాధ, రుణబాధ, రోగబాధని ఈ సంవత్సరం సంపూర్ణంగా తీసివేయగలుగుతారు. రణశేషం, వ్రణశేషం, రుణశేషం ఇవన్నిటినీ కూడా మీరు సునాయాసంగా తుడిచిపెట్టగలుగుతారు. అంటే అర్థం ఏంటంటే యుద్ధంలో శేషం ఉండకూడదు, అంటే శత్రువులు మిగలకూడదు. యుద్ధం మొదలు పెడితే పూర్తి చేయాలి. శేషం అంటే మిగులు ఉండరాదు. రణశేషం, వృణశేషం, వ్రణశేషం. వ్రణం అంటే కురుపు. ఒక శరీరంలో కురుపు ఏర్పడినప్పుడు దాన్ని సమూలంగా తగ్గే వరకు వైద్య సేవలు వినియోగించుకోవాలి. వినియోగించకుండా కొంచెంగా ఉన్నప్పుడు మందులు వాడటం ఆపేసినా అది తిరగబెట్టేటువంటి ప్రమాదం ఉంటుంది. కనుక ఈ సంవత్సరం కేతుగ్రహ ప్రభావం వల్ల మీకు ఈ శేషాలన్నీ నిశ్శేషంగా పోయేటువంటి పరిస్థితి ఉంది. శత్రువుల మీద మీదే పైచేయి అవుతుంది. కోర్టు కేసుల్లో మీది విజయం అవుతుంది. కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. వచ్చిన తీర్పులు మీకు వెంటనే ఈ సంవత్సరం మీకు అమల్లోకి వచ్చేటువంటి పరిస్థితులు కూడా స్పష్టంగా గోచరిస్తున్నాయి. మధ్యవర్తి పరిష్కారాలు కానీ ఏవైనా సరే ఈ సంవత్సరం మీకు అనుకూలంగా ఉంటాయి. అత్యంత శుభ పరిణామాలని కేతువు ఇవ్వబోతున్నాడు. ఈ కేతువు ఇచ్చేటువంటి మరొక శుభ పరిణామం ఏంటంటే రుణాలని అనుకోకుండా సడన్గా తీర్చివేయగలుగుతారు. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి చెప్పదగిన జాగ్రత్త ఏమిటంటే, వృషభ రాశి పురుషుల విషయానికి వచ్చేటట్లయితే స్త్రీల విషయంలో కాస్త జాగ్రత్త. స్త్రీలలో మీకు శత్రువులు ఉండే అవకాశం ఉంది. కొద్దిపాటి స్త్రీ ద్వేషం, స్త్రీ శత్రుత్వం ఏర్పడేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. కనుక ఆడవాళ్ల విషయంలో జాగ్రత్తగా ఉండండి. జీవిత భాగస్వామి విషయంలో అదృష్టవంతులు అవుతారు. కానీ వేరే స్త్రీల విషయాల్లో వీలైనంత వరకు జోక్యం చేసుకోకుండా ఉండడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇక ఏ రంగం వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని కాస్త పరిశీలిస్తే గురుగ్రహ అనుగ్రహం వల్ల విద్యార్థులకి విద్యాయోగం చాలా బాగుంది. కోరుకున్న యూనివర్సిటీస్లో సీటు సంపాదించుకోగలుగుతారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి వారికి రావాల్సిన బకాయిలు, వారికి రావాల్సిన ప్రమోషన్లు ఈ సంవత్సరం తప్పకుండా వస్తాయి. వ్యాపారస్తులకి వాళ్ళ వ్యాపారంలో టర్నోవర్ పెరుగుతుంది. ఇది చిన్న వ్యాపారస్తులకైనా పెద్ద వ్యాపారస్తులకైనా వారి వారి జాతక స్థాయిని బట్టి, వారి వారి వ్యాపార స్థాయిని బట్టి టర్నోవర్ తప్పనిసరిగా పెరుగుతుంది. లాభాలను మాత్రం ద్వితీయార్థంలో పోగు చేసుకోగలుగుతారు. సినీ టీవీ రంగ కళాకారులు, నటులు, కవులు, రచయితలు, సంగీతకారులు, తెర ముందుండేటువంటి వారు, తెర వెనుకుండేటువంటి టెక్నీషియన్స్, దర్శకులు, నిర్మాతలు, వీరందరికీ కూడా ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంది.
మీరు నటించినటువంటి సినిమాలు, మీరు పనిచేసినటువంటి సినిమాలు మంచి పేరు ప్రతిష్టలు పొందుతాయి. ప్రపంచ స్థాయిలో ముఖ్యంగా మీకున్నటువంటి పరిస్థితిలో మంచి స్థితిలో ఈ సినిమాలన్నీ ఆడటం అనేటువంటిది జరుగుతుంది. అది మీకు మంచి పేరుని, డబ్బుని, గుర్తింపుని, అవార్డుల్ని తెచ్చిపెడతాయి. ఇక విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వారికి అత్యంత అనుకూలమైన సంవత్సరం అని చెప్పవచ్చు. అది ముఖ్యంగా జూలై 13 తర్వాత విదేశీ ప్రయాణాలు తప్పనిసరిగా అనుకూలిస్తాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అద్భుతమైన కాలం. ఎన్నో మంచి అవకాశాలు వస్తాయి. వచ్చిన అవకాశాలను వచ్చినట్టుగా వినియోగించుకోండి. మంచి ఉద్యోగంలో మంచి స్థితికి చేరుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఎవరైతే స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్ ఉంటారో వారికి ఈ సంవత్సరం దివ్యంగా ఉంది. పేరుకు పేరు, డబ్బుకు డబ్బు ఇబ్బడి ముబ్బడిగా వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వృషభ రాశి వారికి ఈ సంవత్సరం వివాహం అయి తీరుతుంది. అంతేకాకుండా మీకు సంతానపరమైన అంశాల్లో కూడా అత్యంత శుభప్రదంగా ఉంది. అంటే సంతానం కోసం కాంక్షించేటువంటి వృషభ రాశి వారికి ఈ సంవత్సరం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. సంతానం విషయంలో ముఖ్యంగా జ్యేష్ఠ సంతానం విషయంలో మంచి శుభవార్తలు వింటారు. సోదరవర్గం నుంచి, బంధువర్గం నుంచి, బంధుమిత్రుల నుంచి చక్కటి సహాయ సహకారాలని పొందగలుగుతారు. ఇకపోతే ఎవరైతే రెస్టారెంట్స్, హోటల్స్ నడిపే వాళ్ళు ఉంటారో వాళ్ళ వ్యాపారాలకి తిరుగులేదు. కొత్తగా బ్రాంచెస్ని పెట్టగలుగుతారు, వాటిని అభివృద్ధి పథంలో నడిపించగలుగుతారు. ఇక సాధారణంగా వృషభ రాశి వారు పొగడతలకి పొంగరు, విమర్శలకి కొంగరు. ఇతను ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అనేటువంటి అంశాన్ని కూలంకషంగా ఆలోచించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలను కలిగి ఉంటారు. ఈ సంవత్సరం మీకు కోపం తెప్పించేటువంటి సంఘటనలు జరుగుతాయి. కుటుంబ సభ్యులు కానీ బంధుమిత్రులు కానీ మీరు అత్యంత ఆగ్రహంతో ఊగిపోయేలాగా చేయడానికి ప్రయత్నం చేస్తారు. కానీ మీకున్నటువంటి సంయమన శక్తి రీత్యా మీరు కోపం తెచ్చుకోరు. ఈ కోపం అనేటువంటిది అనర్థదాయకం అనేటువంటిది మీకు చాలా చక్కగా తెలుసు. కనుక ఆగ్రహాన్ని నిగ్రహించుకొని చక్కగా విగ్రహంలాగా నిలబడతారు. వచ్చేటువంటి సమస్యల్ని, కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల్ని, జీవిత భాగస్వామితో వచ్చేటువంటి సమస్యల్ని చాలా సునాయాసంగా పరిష్కరించుకోగలుగుతారు. మీకున్న ఓర్పుని చూసి బంధుమిత్రులు, జీవిత భాగస్వామి అందరూ చాలా ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితులు కూడా స్పష్టంగా గోచరిస్తున్నాయి. స్థిరమైన అభిప్రాయాలుంటాయి. పట్టిన పట్టు విడవకుండా చేపట్టినటువంటి ప్రతి పనిలోనూ ఈ సంవత్సరం విజయాలు నమోదు చేసుకుంటారు. ఈ సంవత్సరం జీవితంలో అంచెలంచెలుగా ఎదిగేటువంటి సమయంగా చెప్పవచ్చు. Step by step, step by step ఈ సంవత్సరం మీ అభివృద్ధి మీ కళ్ళకి కనపడుతూ ఉంటుంది. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే 30 సంవత్సరాలు దాటినటువంటి వృషభ రాశి వారికి జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అనూహ్యంగా ఆ మార్పులు అనేటువంటివి మీ ఆనందానికి, మీ గెలుపుకి, మీ విజయానికి తార్కాణంగా నిలబడబోతున్నాయి. సహజ సిద్ధంగానే దృఢమైన సంకల్పంతో, ఉక్కు పట్టుదలతో మీరు ముందుకు నడుస్తారు, నడిపిస్తారు. రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే వృషభ రాశి వారికి ఈ సంవత్సరం పదవులు అయాచితంగా లభిస్తాయి. మీరు ఇంట్లో కూర్చుని ఉన్నా సరే తీసుకువెళ్ళి మీకు పదవులు ఇవ్వటం, మిమ్మల్ని గౌరవించటం, మీ యొక్క అవసరాన్ని గుర్తించడం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. సహజంగానే మీకు బంధుప్రీతి ఎక్కువగా ఉంటుంది. కానీ బంధువుల వల్ల కష్టం, నష్టం, దుఃఖం అనేటువంటిది వచ్చే అవకాశాలుంటాయి. దీనికి కారణం ఏంటంటే మీ యొక్క ఉన్నతిని, మీ యొక్క అభ్యున్నతిని, మీ యొక్క శక్తి సామర్థ్యాలని, మీ ఓర్పుని ఓర్చుకోలేనటువంటి బంధువులు మిమ్మల్ని ఏదో ఒక రకంగా దుఃఖానికో, కష్టానికో, నష్టానికో గురి చేయాలని ప్రయత్నం చేస్తూనే ఉంటారు. సూటిపోటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళందరికీ మౌనమే మీ సమాధానంగా చూపిస్తారు. ఇటువంటి పరిస్థితులు ఈ సంవత్సరం సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఈ సంవత్సరం వృషభ రాశి వారు పాటించవలసిన ముఖ్యమైన పరిహారం ఏమిటంటే ప్రతినిత్యం తల్లిగారి ఆశీస్సులు పొందండి. తల్లిగారి ఆశీస్సులు కనుక మీకు ఉండేటట్లయితే ఎటువంటి పనిలో అయినా విజయాన్ని సాధించగలుగుతారు. మరొక ముఖ్యమైన పరిహారం ఏమిటంటే మీ ఇంట్లో పశ్చిమ వాయవ్య దిశలో పంచముఖ ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని కానీ, లేదంటే పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఫోటోను కానీ ఉంచి పూజించగలిగిన, హనుమాన్ చాలీసా పారాయణ చేయగలిగిన అత్యంత శుభ ఫలితాలను పొందుతారు. ఇక ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం గొంతుకు సంబంధించిన సమస్యలు, థైరాయిడ్ వంటి సమస్యలు, ఈఎన్టీ సమస్యలు, ఎలర్జీస్, చర్మ సంబంధమైన సమస్యలు, హెడేక్ వంటివి కొంత అంటే తలనొప్పి వంటివి కాస్త బాధ పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితులు కనుక వచ్చేటట్లయితే ఈ ఆంజనేయ స్వామి ఆరాధన అనేటువంటిది మీకు ఆరోగ్యాన్ని కలుగజేస్తుంది. కనుక నేను చెప్పినటువంటి పరిహారాలన్నింటినీ దృష్టిలో పెట్టుకోండి. నేను చెప్పిన అన్ని అంశాలని గుర్తించండి. ఓవరాల్గా ఆర్థికపరమైన అంశాల్లో, వృత్తిపరమైన అంశాల్లో మీకు చాలా బాగుంది. గురువు యొక్క అనుగ్రహం ఉంది. గురువు యొక్క మరింత అనుగ్రహాన్ని పొందడానికి దత్త చరిత్ర పారాయణ చేయండి, దత్త దేవాలయాల్ని దర్శించండి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని వృషభ రాశి వారందరూ అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.